స్టార్ట్.
మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నా గాని పట్టేటన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోసమండి, నోట మట్టి కొట్టి పోటాడండి, అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. ధర్మం కోసము వాడు దాడి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాడు మూట ముల్లెలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తెలు తెంచుతాడు, మాడు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి చేశాడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవ రావద్దు రావద్దంటాడు, రాన్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు పాడుతాడు, అయ్యో రాజా ద్రోహమంట రాన్నంలో ఉన్నదంట. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మా మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు, అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవామంటాడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. వాడి టాటా గాడి ముల్లె దాచి పెట్టినట్టు దాటి చేస్తాడు ఈ దేశమున, పోరాటమాడుతాడు పైన, ఏ మొహమాటము పడదు సుంటైన, వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.